నమస్తే, welcome to R P seven T V news. ప్రపంచ వ్యాప్తంగా కార్మికుల హక్కుల చట్టాలను కాపాడేది ఒక ఎర్ర జెండాయేనని, భారతదేశంలో కార్మిక చట్టాలను మార్చే కుట్ర చేస్తున్న బీజేపీ పరిపాలనను మార్చాల్సిన సమయం ఆసన్నమైందని, అందుకు యావత్ కార్మిక లోకం సిద్ధం కావాలని కార్మికులకు సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు చాడ వెంకటారెడ్డి పిలుపునిచ్చారు. నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని పురస్కరించుకొని కరీంనగర్ తీగలగుట్టపల్లి రైల్వే గేటు వద్ద రైల్వే హమాలీ కార్మిక సంఘం ఏర్పాటు చేసిన ఏఐటీయూసీ జెండాను చాడ వెంకటారెడ్డి ఎగురవేశారు. మేడే ఉత్సవాల్లో పాల్గొనేందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చాడ వెంకటారెడ్డి మాట్లాడుతూ, కార్మికులకు పని గంటల వేళలో మార్పుల కోసం, కార్మికుల హక్కుల కోసం, సమ్మె హక్కు కోసం అమెరికాలోని చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో లక్షలాది మంది కార్మికులు సమ్మె చేసి అనేక మంది ప్రాణ తర్పణంతో మేడే ఆరంభమైందని చెప్పారు.
ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
May Day, May Day, A I T U C, A I T U C, Zindabad జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
సందర్భంగా మన జాతీయ కార్యవర్గ సభ్యులు మరి చాడ వెంకటరెడ్డి గారు.